నేనైతే మన భరత్ గారు ఉన్నారు కదా, ఆయనకే ఓటేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఆయన చాలామంది యువతలు జాబ్స్ లేకుండా ఉన్నారు. ఆయన ఒక ఎడ్యుకేషన్ పర్సన్ కాబట్టి తెలుస్తుంది అన్నీ కూడా, ఎవరికి ఏమి మేలు చేయాలని చెప్పేసి. సో అలాంటి వాళ్ళని గెలిపించుకుంటే జాబ్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. స్టీల్ ప్లాంట్ ఇలాగ చాలా సంస్థలు ఉన్నాయి వైజాగ్లోని. సో అలాంటి వాటి అన్నింటిలో కూడా చాలామంది యువతలకి జాబ్స్ ఇస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అలాగే చాలామంది కూడా ఉన్నారు జాబ్స్ లేకుండా. అలా గెలిపించుకుంటే ఆయన ఏమైనా మాట్లాడినా సరే ముక్కుసూటిగా మాట్లాడగలుగుతారు. సో ఉన్నది ఉన్నట్టుగా చేస్తారు. రాజకీయాలు అన్నట్టు రాజకీయాలు నడపరు ఇందులోనే. అలాగా పదవిలో ఉండి కూడా చాలా రాజకీయాలు చేసేవాళ్ళు ఉన్నారు. సో అలాంటి పర్సన్ ఇతను కాదు. ఇప్పుడు మనం ఎంపీగా మనం గెలిపించుకుంటే ఫ్యూచర్ అనేది బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. మిగతా వాళ్ళు చాలామంది ఆలోచిస్తారు, అదనేది ఏమో మనకు తెలియదు. సో ఇక్కడ మన పాజిటివ్గా ఆయన గెలిపించుకున్నాం అనుకోండి, చాలామంది బాగుపడతారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎంపీగా ఆయన గెలిపించాలి, టీడీపీ తరపున ఆయన నించోబెట్టాలి. ఇలాగా నేను కోరుకున్నట్టు చాలామంది యువతలు కూడా మీరు కూడా కోరుకుంటే మీ భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఒకసారి ఆలోచించి ఎంపీగా మన వైజాగ్కి ఆయన నిలబెడదామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you so much.